రాత్రి 11. మేడ మీద ఇన్స్పెక్టర్ బన్సీలాల్ చేరో కుర్చీలో సువాసీనులు అయ్యారు. వాళ్ళ ముందు చిన్న టీపాయ్ ఉంది. నౌకరు వచ్చి టీపాయ్ మీద రమ్ బాటిల్, బిస్తర్ బాటిల్స్, వేయించిన జీడిపప్పు, పుట్టగొడుగులు, మసాలా క్రష్ తదితర సామాను సర్దిపోయాడు. బన్సీలాల్ ఆహ్వానం మీద ఇన్స్పెక్టర్ డ్యూటీ లేనప్పుడు పార్టీకి వచ్చాడు. ఇన్స్పెక్టర్ పేరు కన్నారావు. ఇప్పుడు డ్యూటీ మీద లేడు. అలాగే పైజ్మా లాల్చీతో సీదా సాదాగా ఉన్నాడు. ఆ సాయంత్రం బన్సీలాల్ ఫోన్ చేసి పార్టీ ఇస్తున్నట్లు తప్పక 11 కల్లా రమ్మని చెప్పాడు. పార్టీయా? ఎవరెవరు? ఎందరు వస్తున్నారు? ఏ సందర్భంలో పార్టీ? ఇన్స్పెక్టర్ అడిగాడు. వచ్చేది ఒక్కరు, ఆ ఒక్కరు మీరేనన్న విషయం వేరే చెప్పనక్కర్లేదనుకుంటాను నవ్వుతూ చెప్పాడు బన్సీలాల్. విశేషం ఏమీ లేదు, కొన్ని గంటలు సరదాగా కబుర్లు చెప్పుకుందామని కాస్త స్పెషల్. ఇంకా చెప్పొద్దు, 10 నిమిషాలు తక్కువ 11ంటికి మీ సమక్షంలో ఉంటాను లాల్జీ, ఎదురు చూస్తూ ఉంటాను మీ రాకకై అంటూ నవ్వుతూ ఫోన్ దించేశాడు బన్సీలాల్. అన్నమాట ప్రకారం వచ్చాడు ఇన్స్పెక్టర్ కన్నారావు. సరుకు సరంజామా ఎదురుగా ఉంచుకుని వాళ్ళిద్దరూ మాత్రమే మేడ మీద ఉన్నారు. అక్కడ ఏం జరిగినా ఏం మాట్లాడినా వాళ్ళిద్దరికీ తప్ప ఎవరికీ తెలియదు. రమ్ చాలా ఘాటైన సరుకు, విషయం ఏదో గట్టిదే అయి ఉంటుంది. రమ్ బాటిల్ను చూస్తూ అన్నాడు ఇన్స్పెక్టర్. చల్లకొచ్చి ముంత దాచకూడదు గాని రమ్ పుచ్చుకుంటూ రాజకీయాలు పలుక్కోకూడదని ఎక్కడా లేదు, గ్లాస్లోకి రమ్ వంచుతూ చెప్పాడు బన్సీలాల్. విషయం ఏదో జటిలమైందే అనుకున్నాడు ఇన్స్పెక్టర్. ఆ తర్వాత ఇరువురు రమ్ చప్పరిస్తూ జీడిపలుకులు నములుతూ మధ్య మధ్య క్రష్ చప్పరిస్తూ కొద్దిసేపు మౌనంగా ఉన్నారు. కొద్దిసేపు అయిన తర్వాత ఇరువురికి కిక్ మొదలయ్యింది. బజారులో ఆనందయ్య కనబడ్డాడు. విషయానికి నాందిగా పలికాడు బన్సీలాల్. బాకీ విషయం మళ్ళీ ఎత్తారా లాల్జీ? జీడి పలుకులు నోట్లో వేసుకుంటూ అడిగాడు ఇన్స్పెక్టర్. మీరు పాత బాకీ విషయం అడగవద్దు అన్నారు, ఇంకెందుకు అడుగుతాను? మరి పనిగట్టుకుని ఈ సమయంలో ఆనందయ్య విషయం ఎత్తారు? జరిగింది వినండి మరి. చెప్పండి మరి. ఇరువురు నవ్వుకున్నారు. వాళ్ళు మాట్లాడుకున్న తీరుకి ఆ తర్వాత చెప్పటం మొదలుపెట్టాడు బన్సీలాల్. వాడంతట వాడుగా ఆనందయ్య ఆగి నాకు నమస్కరించాడు. విషయం బయటకు లాగుదామని నేను కూడా శాంతం వహించి మీ మనవడి విషయం తెలిసిందా అన్నాను. ఎలా మాయమయ్యాడో తెలియదు, మళ్ళా ఎలా వచ్చాడో తెలియదు. వాడు ఇంటికి తిరిగి వచ్చాడు బాబు అన్నాడు. నేను బాకీ డబ్బు పదే పదే అడిగానని నీ కొడుకు నీ మనవడిని ఎక్కడో దాచి నన్ను అల్లరి పెట్టాడని అంటాననుకునేదానికి నీ సమాధానం అని నవ్వుతూనే అడిగాను. పసిపిల్లవాడిని దాచేటంత తుచ్చలం కాదు బాబు అన్నాడు నంగనాచి ముఖం వేసుకుని. అంటే వాడి అనుమానం నా మీదనే. సమయం రాకపోదా దెబ్బతీయకపోతానా అనుకుంటూ తెచ్చిపెట్టుకున్న చిరునవ్వుతో అడిగాను. దాచింది ఎవరో నీ మనవడిని అడక్కపోయావా అని.
ఏం జరిగిందో వివరించే తెలివి వాడికి లేదు. గదిలో పెట్టారు, ఏడిస్తే కొడతానన్నారు, అందుకని నేను ఏడవలేదు. తర్వాత వాళ్ళు మన ఇంటి దగ్గర వదిలారు అంటూ నాలుగు ముక్కలు చెప్పాడు. ఏదైతేనే నా బంగారు తండ్రి నా ఇంటికి వచ్చాడు. అమ్మని నమ్మిన వాళ్ళకి అపకారం జరగదు. వస్తా బాబు, వీలు చూసుకుని మీ బాకీ చెల్లిస్తాను అని చెప్పి ఆనందయ్య వెళ్ళిపోయాడు. అది జరిగింది ఇన్స్పెక్టర్ జీ. వీడి మాటలు, వ్యవహారం, ధీమా చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉంది. అమ్మ అంటే శక్తిమాయ అని ఆ నోట ఆ నోట అనుకుంటున్నారు. ఆమె కాదు కదా. ఒకవేళ ఆమె గనుక అయితే ఆమెకు నేను చేసిన అపకారం ఏముంది? వాడు చేసిన అపకారం ఏముంది? నాకేమీ అర్థం కావటం లేదు. జరిగింది వివరించాడు బన్సీలాల్. అంతా ట్రాష్, చాలా తెలివిగా నాలుక చప్పరిస్తూ అన్నాడు. ఇన్స్పెక్టర్ పైకి అలా అన్నాడు కానీ లోలోపల దీర్ఘాలోచన చేస్తూనే ఉన్నాడు. శక్తిమాయ గురించి వార్తలు ఇన్స్పెక్టర్ చెవిదాకా వచ్చాయి. కలకత్తా కాళీ లాంటి ఓ స్త్రీ, ఆమె చుట్టూ వంది మోగదులు, పిల్ల రాక్షసులు, చిన్న ముఠ, రహస్య స్థావరం వగైరాలు ఉండవచ్చు. నిప్పులు లేనిదే పొగరాదు. ఆ నోట ఆ నోట ఎన్నో కొన్ని విషయాలు తెలుస్తూనే ఉన్నాయి. అలా అని పరిశోధన చేయటం ఇష్టం లేదు. అనుమానంతో నిక్షేపం లాంటి కాలాన్ని వ్యర్థం చేసుకోవటం దేనికి? గట్టిగా ఏ నేరమన్నా బయట పెడితే అప్పుడు చూడొచ్చు. పుండు మీద పుల్ల పెట్టి కెలకకూడదు. బాధ తాలూకా సలపరం ఎక్కువ అవుతుంది. విషయం చెవిదాకా వస్తే చాలదు, కళ్ళకి కనబడాలి. బద్ధకానికి తోడు విధి నిర్వహణ పట్ల చిన్నచూపు, అధికార గర్వం, పని అందు అలక్ష్యం గల ఇన్స్పెక్టర్ కన్నా రావు అతని ఆలోచనలు అలా సాగుతున్నాయి. ఇది అంత తేలికగా తీసేయదగ్గ విషయం కాదు బన్సీలాల్ అన్నాడు నోరు తడుపుకుంటూ. విషయాన్ని తేలికగా తీసేయటం కాదు లాల్జీ. మరి శక్తిమాయి అన్న విషయం ట్రాష్ అంటున్నాను. శక్తిమాయ లేదు, ఉల్లిపాయ లేదు. ఎవరో మీకు శత్రువులు ఉన్నారు, అంతవరకు ఖాయం. మరి ఆనందయ్య శక్తిమాయి అంటూ ఆ విషయం వదిలేసి ఆలోచించండి. ఏం ఆలోచించను? మీతో సమాన స్థాయి గల మీ శత్రువులు ఎవరా అని. అదా మీ ఆలోచన? అలా ఆలోచించేటట్లయితే ఠాకూర్లు ఉన్నారుగా మా పక్కలో బల్లెంలాగా, వాళ్లే మా ప్రథమ శత్రువులు, మాకు అన్నింటా ప్రత్యర్థులు. ఇప్పుడు గాడిలో పడ్డారు లాల్జీ. గాడిలో పడ్డాను, గోతులో పడ్డాను తర్వాత సంగతి. ఈ మధ్యకాలంలో మేము ఠాకూర్ల జోలికి పోలేదు, మా జోలికి వాళ్ళు రావటం లేదు. పనిగట్టుకుని వాళ్ళు మాకు అపకారం చేయటం దేనికి? ప్రతిదానికి ఒక కారణం ఉంటుంది. అంటే ఈ మధ్యకాలంలో దేశంలో చాలా మార్పులు వచ్చాయి. కులం మతం పేరుతో వెర్రివేషాలు ఎక్కువ అయ్యాయి. ఒకళ్ళు మనకన్నా పై చేయిగా ఉండకూడదు. మీ కులాన్ని అణగదొక్కాలని ఠాకూర్లకి పుట్టిందేమో. కేసు ఎలాగూ పట్టడం చేతకాలేదు. అనుమాన బీజమన్నా నాటితే ప్రస్తుతానికి కథ పక్కదారి అన్నా పడుతుంది. ఈ రోజు గడిస్తే రేపటి సంగతి రేపు అనుకున్న ఇన్స్పెక్టర్ కొత్త కథ అల్లాడు. విషయం పనిచేసినంత తొందరగా అమృతం పనిచేయదు. వెనుకటికో మహానుభావుడు అనుభవం మీద సెలవిచ్చాడు. అది అక్షరాల నిజం అన్నట్టు ఇన్స్పెక్టర్ చెప్పింది బన్సీలాల్ నమ్మాడు.
నేనేనా అంత చేతకాని వాడిని? చేతులు ముడుచుకున్న వాడి నేను. నా తడాక చూపిస్తాను, ఎర్రబారిన కళ్ళని మరింత ఎర్రబరుస్తూ అన్నాడు బన్సీలాల్. తొందరపడకండి లాల్జీ, మనం ఏమీ తెలియనట్లు మిన్నకుండి సమయం చూసి చావు దెబ్బ తీయాలి. అదే ఎలా ఎలా అన్నది చెప్పండి. ఆవేశంలో పనులు కావు. ఆనందరామయ్య ఠాకూర్ని కలుసుకున్నాడేమో చూడమని మా వాళ్ళని నిఘా వేయిస్తాను. మీరు నిఘా వేసి వాళ్ళు కనిపెట్టి చూసి ఈ లోపల మరో అనర్థం జరిగినా ఆశ్చర్యపోనక్కర్లేదు. పోలీసు వాళ్ళని ఎత్తుకెళ్ళి వాళ్ళ డ్రెస్సులు ఓడగొట్టి లాక్కుని వాళ్ళలా నా ఇంటికి రాగలిగారంటే వాళ్ళెంత గట్టికలో నాకెంత అవమానమో ఆలోచించండి. రేపు మీలాగా కూడా తయారు వస్తే నా గతి ఏమిటి? బన్సీలాల్ నిషా కళ్ళతో అడిగాడు. ఇన్స్పెక్టర్ ఉలిక్కిపడ్డాడు. ఈ ఆలోచన తనకి రానందుకు లోలోపల తనని తానే తిట్టుకున్నాడు. పైకి మాత్రం బొకాయింపుగా, మీరు మీ నీడను చూసి భయపడుతున్నారు అన్నాడు. తాడే పామే కరిచింది. కాలం కర్మం కలిసి రాక అన్న విధంగా ఎవరికి తెలుసు, నీడ నిప్పులు వెదజల్లుతుందేమో. బన్సీలాల్కి కొద్దిగా కోపం వచ్చినట్లు గ్రహించాడు ఇన్స్పెక్టర్. తెలివి తెచ్చుకుని జాగ్రత్త పడ్డాడు. మీరు ఎలాగైనా తెలివిగలవారు, చాలా ముందు చూపుతో వ్యవహరిస్తున్నారు. మీ ఆలోచనలు అద్భుతం. మిమ్మల్ని భయపెట్టడం నా ఉద్దేశం కాదు. చెప్పండి, ఏం చేద్దాం? మన్ని వాళ్ళు చాటు దెబ్బ తీశారు, మనము వాళ్ళని అలా తీద్దాము అన్నాడు బన్సీలాల్. మంచి ప్లాన్ ఆలోచిద్దాం. మీరు వచ్చే ముందు నేను ఆలోచించే పెట్టాను, మీతో చెప్పి చేద్దామని ఆగాను. చెప్పండి. ఆకాశరామన్న రాసినట్లు వాళ్లకు లెటర్ రాసి పోస్ట్ చేస్తాను. ఏమని? ఇది నువ్వే చేశావన్నది గ్రహించాము. మరోసారి వెర్రిమర్రి పథకాలతో మాకు అడ్డు తగిలావంటే నీవు ఆపై ఉండేది ఇంట్లో కాదు అని లెటర్ రాస్తే ఎలా ఉంటుందంటారు? ఈ ఆలోచన ఇన్స్పెక్టర్కి నచ్చలేదు. అలా అని చెప్పలేడు. చెబితే అర్థం చేసుకోకపోగా అపార్థం చేసుకుంటే కష్టం అని ముందాలోచన చేసిన ఇన్స్పెక్టర్ కన్నారావు తెచ్చిపెట్టుకున్న చిరునవ్వుతో ఎంత గొప్ప ఆలోచన చేశారు అంటూ అభినందించాడు. పట్టుబడకుండా మన పథకాన్ని అమలులో పెట్టాలి. ఎలా లెటర్ వ్రాయాలో మీరు చెబితే రేపే పోస్ట్ చేయిస్తాను. ఇలాంటి విషరహస్యాలు మూడో కంటికి తెలియకూడదు లాల్జీ. మీరు అక్షరం నేను అక్షరం వంకర టింకరగా రాసి లెటర్ పూర్తి చేద్దాం. ఆ లెటర్ని నేనే స్వయంగా పోస్ట్ చేస్తాను, సరేనా? ఇంకా మీరు నసుగుతూ అన్నాడు ఇన్స్పెక్టర్. కోరుకోండి, మీ ఇష్టమైంది కోరుకోండి ఆనందంగా సెలవిచ్చాడు బన్సీలాల్. రమణి లేచి రమ్ము రంజుగా ఉండునా అని రాగం తీసి, దీని భావమేమి ధరణి కుబేరా అంటూ ఇన్స్పెక్టర్ కన్నుగీటి హుషారుగా ప్రశ్నించాడు. రమ్ములాంటి రమణి, రంభలాంటి రమణి పువ్వుల గోవిందమ్మ కూతురు అరవేణిని ఏలూరు నుంచి వారం తిరిగేలోగా రప్పిస్తాను. చాలా?
చాలు, కడుపు నిండింది సంతృప్తి చెందుతూ అన్నాడు. ఆ తర్వాత ఇరువురూ కలిసి లెటర్ని తయారు చేశారు. లెటర్ పూర్తి అయిన తర్వాత కవరులో పెట్టి అందించి తన షర్టు జేబులో పెట్టుకున్నాడు ఇన్స్పెక్టర్. బన్సీలాల్కి చాలా సంతోషం వేసింది. చాటు లెటర్ రాయటానికి ధైర్యం లేకనే ఈ విషయం ఇన్స్పెక్టర్తో సంప్రదిద్దామనుకున్నాడు. ఇన్స్పెక్టర్ నోటికి తాళం వేయటానికి నాందిగా రమ్ పార్టీ ఏర్పాటు చేశాడు. లెటర్ వ్రాయటంలో ఇన్స్పెక్టర్ చేయి కలిపిందిగాక స్వయంగా తనే పోస్ట్లో వేస్తాననేసరికి బన్సీలాల్కి ఆనందంతో ఒళ్ళుపై తెలియలేదు. ముందు ఇన్స్పెక్టర్ కుయ్ కుయ్ అని నసిగినా అదంత బాధ కలిగించలేదు. నిరపరాధిని అపరాధి, అపరాధిని నిరపరాధి చేయగల డిపార్ట్మెంటులో పనిచేస్తున్న కన్నారావుకి ఇదో లెక్క. మరో గంట తర్వాత బన్సీలాల్ దగ్గర సెలవు తీసుకుని ఇన్స్పెక్టర్ ఇంటి దారి పట్టాడు.